నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, మే నెలలో గురుగ్రహ మార్పు వల్ల మరి మీన రాశిలో ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయి అంటారు వీరికి?
మనకి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ కర్కాటక రాశి నుంచి డిసెంబర్ ఐదో తేదీన బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ మిథున రాశిలోకి వచ్చేస్తాడు. దీనివల్ల అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి.
అంటే ఎటువంటి మార్పులు అనుకోవచ్చు అంటారు? ఇవి శుభ సూచికమే అనుకోవచ్చు అంటారా?
అంటే సగం శుభం, సగం కొద్దిగా కష్టాలు అనేవి. ఇప్పుడు ఉదాహరణకి గురుడు మిథున రాశిలోకి వచ్చాడు. అందువలన మనకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మనకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది ఈ మీన రాశి వారికి. జీతభత్యాలు వాళ్ళకి యావరేజ్గా ఉంటాయి పెరుగుదల. తర్వాత ఈ వ్యాపారాలు కూడా ఓ పెద్ద ర్యాపిడ్ గ్రోత్ ఉండదు. మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది వచ్చేసరికి ఫుల్ స్పీడ్ అందుకుంటుంది, అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు. కాబట్టి ఈ మీన రాశి వాళ్ళంతా ఎవరైతే ఇళ్ళు లేవో వాళ్ళందరూ కూడా ఇల్లులు కొనుక్కుంటారు. పెళ్ళిళ్ళు కావో పెళ్ళిళ్ళు అవుతాయి. అయితే అప్పుడు ముహూర్తాలు ఉండాలి. ముహూర్తాలు ఉన్నాయి కొద్దిగా. అందువలన వివాహాలు సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఆ వివాహాలంతా కూడా మనకి నిశ్చితార్థాలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు విద్య, higher education, lower education, secondary education ఇలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ విద్యల్లో వీళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మాత్రమే బాగుంటుంది. ఆ తర్వాత మనకి ఇప్పుడు ప్రజెంట్ బుధగ్రహం మనకి మీనరాశిలో ఉన్నాడు. కొంచెం డల్గా ఉంటారు విద్యార్థులంతా. మేషరాశిలోకి వచ్చినప్పుడు కూడా డల్గానే ఉంటారు. అలా లెక్కలు ఉంటాయన్నమాట కొన్ని. కాబట్టి ఈ యొక్క కేతువు కూడా మనకి మీనరాశి వాళ్ళందరికీ కూడా ఈ వాళ్ళు కూడా మే ముప్పై నుంచి మారుతున్నారనమాట రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. సో ఈ రకంగా గురుగ్రహం వల్ల మార్పు వల్ల విద్యార్థుల్లో పట్టుదల, చదువు, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు ఇలాంటివి ప్రధానంగా జరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునేటటువంటి వాళ్ళు కూడా వ్యాపారాలు విజృంభిస్తారు. స్వీట్ షాపులు, ఆ తర్వాత కూల్ డ్రింక్ షాపులు, బంగారం షాపులు, పసుపు వస్త్రాలు, పసుపు కొమ్ములు అమ్మేటటువంటి వాళ్ళు, ఇలా పసుపు సోఫాలు, ఇలా పసుపు చున్నీలు, ఇలా అంతా పసుపు గోల్డ్మయం అనమాట. వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ భక్తి కూడా విపరీతంగా మారిపోతుంది. భక్తులంతా అంతా భక్తులైపోతారు. అక్టోబర్ పద్దెనిమిది ఎలాగో దసరా వస్తుంది కదా మనకు అప్పుడు.
అందువలన వీళ్ళు భక్తిలో తారాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా ఇష్టపడతారు. అంటే ఉగ్రదేవత ఆరాధనలకి ఎక్కువ ఇష్టపడడం అనేటటువంటిది జరుగుతుంది. తర్వాత రైతులు రైతులు వీళ్ళ వ్యవసాయాలు కూడా కాస్త యావరేజ్గా ఉంటాయి మీన రాశి వాళ్ళకి. లాభాలు కూడా కాస్త తక్కువగా వెళ్తూ ఉంటాయి. అండ్ కమిషన్ ఏజెంట్స్, కూరగాయల బిజినెస్లో ఏజెంట్స్ ఉంటారు కదా, మరి వీళ్ళంతా కూడా చేసుకోవాలి కదా. కాబట్టి ఈ ఆలోచనలు మారతాయి. ఎలా అంటే మనం అప్పుడు దాకా కొంచెం ప్రభుత్వ పనులు అవనివ్వండి, ఏ పనులు అవనివ్వండి, కొంచెం కష్టంగా వెళ్తున్నటువంటివన్నీ కూడా కొంచెం స్పీడ్ అందుకుంటాయి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. మళ్ళీ మనకి డిసెంబర్ ఐదు తర్వాత మళ్ళీ పనులన్నీ కూడా కష్టం అవుతాయి. మన పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో చాలా తక్కువగా ఉంది. కుజుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు, కుజుడు మిథున రాశిలో ఉన్నప్పుడు దిగ్బంధనమైంది. ఈ రకంగా మనకి ఈ అన్ని వర్గాల వారు కూడా సంతృప్తికరంగా ఉండొచ్చు. ఈ మీన రాశి వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క బెట్టింగ్స్ మీద ఎక్కువ ఆశ పెట్టుకుంటూ ఉంటారు. లాటరీలు కొనడము ఇలాంటివన్నీ కూడా. ఇటువంటి వాళ్ళు ఇలాంటి అన్నిటిలో కూడా వెళ్ళకుండా ఉండడం కోసం వీళ్ళకి ఇంకా కొంత టైం ఉందన్నమాట. అలాంటివన్నీ కూడా ఆడకూడదు. బెట్టింగ్ యాప్లు, కోళ్ళ పందాలు ఇలాంటివి అసలు ఫ్రీగా డబ్బులు వస్తున్నా కూడా మనం వెళ్ళకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య అనుబంధాలు, ఆ అనుబంధాలు కాస్త సన్నగిల్లడానికి అవకాశాలు ఉన్నాయి మీన రాశి వాళ్ళకి. అంటే ప్రతి దానికి చీటికి మాటికి పంతాలకు వెళ్ళడం, ఈగోలకు వెళ్ళడం, ఇలా అనేక రకాలైనటువంటి మార్పులు దాంపత్య జీవితంలో రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే విదేశీయానాలు విదేశీయానాలు హనీమూన్స్, ఎక్స్కర్షన్స్ ఇలాంటివన్నీ కూడా మరి అందరూ కూడా వెళ్తారు. దేవాలయాల దర్శనాలు భక్తితో కాదు సుమా, వీళ్ళు వెళ్ళేది కొంతమంది ఇందులో సరదాగా వెళదాము అనేటటువంటి ఉద్దేశంతో వెళ్ళడము. అక్కడ గిర్నార్ ఇలాంటి ఫంక్షన్స్లో ఇలాంటి గుళ్ళల్లో the biggest ropeway ఉంది. అలాంటి రోప్వే ఎక్కడ గుజరాత్లో. అలాగే ఎక్కడెక్కడైతే సబ్మారెన్స్ ఇలాంటివన్నీ కూడా దేవాలయాలన్నీ కూడా నిర్మాణాలు ఇంప్రూవ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ద్వారకలో కూడా సబ్మారెన్స్ ఇలాంటివి పడబోతున్నాయి.
అవును.
సో ఇలాంటివి అంతా కూడా ఎంజాయ్ చేయడానికైనా ఏదో ఒక వంకన వెళ్తారు. విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి బంధుమిత్రుల సహకారాలు అడుగుతారు. పెట్టుబడులు పెట్టడం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అన్నీ కూడా టైంకి దొరకడం అన్నీ కూడా జరుగుతాయమ్మా.
గురువుగారు, మరి పెట్టుబడులు పెట్టే విషయానికి వస్తే కనుక ఈ స్టాక్ మార్కెట్ కావచ్చు, లేకుంటే ఈ ల్యాండ్ వ్యవహారాలు కావచ్చు, మరి ఇటువంటి వాటిలో మరి వీరు ఈ నెలలో మరి పెట్టుబడులు పెట్టచ్చు అంటారా?
మునిగిపోయారంతా షేరుల్లో పెట్టిన వాళ్ళంతా కూడా.
ఆ షేర్ల బిజినెస్లు అన్నీ కూడా ఆగిపోయినాయి. కాబట్టి పా మనం చెప్పాం షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్, కమోడిటీస్ ఇలా వెళ్ళకండి అని. యాపిల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీసే షేర్స్ స్టాగ్నెంట్గా అయిపోయినాయి. కాబట్టి దాన్ని నమ్ముకొని వీళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే ల్యాండ్స్ మీద పెట్టు పెట్టుకున్న పెట్టుబడి వాళ్ళు పర్వాలేదు, బాగుపడతారు వాళ్ళు కొద్దిగా. ఇప్పుడు ప్రజెంట్ రెసెషన్ పీరియడ్లో ఉంది. అసలు ఉద్యోగాలు లేవు ఇక్కడ విదేశాల్లో. విదేశాలకు వెళ్ళడం దండగా, శుద్ధ దండగా. అందరూ కూడా అప్పుడు కాలం వేరు, ఇప్పుడు ఏంటంటే ట్రంప్ తోలేస్తున్నాడు, ఉద్యోగాలు లేవు. అక్కడ ఉన్న వాళ్ళకే రెసెషన్, ప్యాకింగ్ చేసేసి పంపించేస్తున్నారు అందరినీ కూడా. సో అంతా కూడా చిత్రాతి చిత్రంగా అంతా కూడా జరగబోతోందమ్మా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళ నిర్ణయాలు మార్చుకొని, ఇక్కడే చాలా ఐఐటీస్ వచ్చేసినాయి, చాలా ఐఐఎమ్స్ వచ్చేసినాయి, చాలా కోర్సులు వచ్చేసినాయి. చాలా జాగ్రత్తగా చదువుకోవాలమ్మా.
గురువుగారు, మరి ఇప్పుడు మీరు అన్నారు కదా ఇందాకలా ఈ పసుపుమయం అయిపోతుంది మీనరాశి వారికి అంతా కూడా అని అన్నారు కదా. మరి గోల్డ్ కూడా చూసుకుంటే ఎల్లో కలర్లోనే ఉంటుంది. మరి మీరన్నట్టుగా ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే గోల్డ్ రేట్స్ ఏమో ఆకాశాన్ని అంటుతున్నాయి, దానికి తోడు అక్షయ తృతీయ కూడా వస్తుంది. మరి మీనరాశి వారు అక్షయ తృతీయ రోజు మరి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారా అసలు వీరు చూసుకుంటే?
కొంటారు, మనం కొనొద్దని చెప్పినా కొంటారు వీళ్ళు.
అంటే కలిసి వస్తుందంటారా, లేకుంటే కొని నష్టపోవడం ఏమైనా జరుగుతుందంటారా వీరికి?
బంగారం కొన్న వాళ్ళు ఎవరు నష్టపోరులే, ఎందుకంటే ఇంట్లో పెట్టుకుంటారు కదా.
అవును.
ఎప్పుడైనా అవసరాలకి తాకట్లు అవి పెట్టాలనుకుంటే అత్యవసరాల్లో వాళ్ళకి తాకట్టు పెట్టేస్తారనమాట. అయితే ఈ బంగారాలు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళ మనవలు వీళ్ళు అందరూ కూడా కొంతమంది ఉంటారు. నేను చూసిన కుటుంబాల్లో మనవరాలే లేపేసేది బంగారాన్ని బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికి డబ్బులు. అక్కడ ఇంట్లో పాపం ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళ అమ్మమ్మ మీదకి వెళ్ళిపోయేది నేరం. మనల్ని చెప్పండి అనేవారు, ఏం చెప్తాం మనం? తీసేసింది మనవరాలని తెలుసు. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అడుగుతుంది, వాళ్ళ అమ్మమ్మ ముత్తమ్మమ్మ పాపం ముసలావిడేమో చెప్పండి మీరు చెప్పండి అంటారు. మనకి ఎందుకు ఆ కుటుంబంలో గొడవలు? అందువలన దొంగతనాలు కూడా ఎక్కువైపోతాయి మీనరాశి వాళ్ళకి. వాళ్ళు అయితే విచిత్రం ఏంటంటే ఈ దొంగోళ్ళని పెళ్లి చేసుకుంటారు వీళ్ళు ఇందులో కొంతమంది. అందువలన రకరకాల ప్రొఫెషన్స్ వాళ్ళు ఉంటారు కదా, అందులో విచిత్రంగా కావాల్స్తే మాకు చాలామందిని చూసాం కాబట్టి అనుభవంతో చెప్తున్నాం. ఈ రాశి వాళ్ళు అంటే అన్ని రిస్కులు చేయడానికి ఇష్టపడతారు వీళ్ళంతా, ఛాలెంజెస్ అనమాట. ఆ విధంగా బాగానే ఉంటుంది. బంగారం మీద పెట్టిన పెట్టుబడి ఏం లాస్ కాదు.
గురుగారు, మరి మీనరాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు ఈ నెలలోన అసలు?
కరెక్ట్గా మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు వీళ్ళు రావి చెట్టుకు నీళ్లు పోసేయడం, అలాగే మేడి చెట్టుకు నీళ్లు పోసేయడం, ఈ రెండు చాలా సింపుల్ టెక్నిక్స్ అమ్మా. వాళ్ళు అంటారు ఏంటి చెట్లకు నీళ్లు పోయమంటాడు ఈయన అనుకుంటారు, కానీ చెట్లని వేసి కొన్ని కొత్త రావి చెట్లని వేరే చోట పాతడము, ఇలాగే మేడి చెట్లను వేరే చోట పాతడము, వాళ్ళకి నీళ్లు వేయడము, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కనీసం మేడి చెట్టుకైతే ఔదుంబర వృక్షం కాబట్టి పద్దెనిమిది నూట ఎనిమిది సార్లు గురువారం నాడు చేయాలి. అలాగే మనకి శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఈ యొక్క రావి చెట్టుకు చేయాలి. ఈ రెండు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మనకి గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకి కిలోం పావు నల్ ఈ యొక్క శనగలు ఉంటాయి. ఆ శనగల్ని మనం చక్కగా ఉడకబెట్టేసి మరి దానం చేయొచ్చు, లేదా పచ్చివైనా సరే పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయొచ్చు. లేదా శుభ్రంగా శనగలు వండేసి శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చినటువంటి భక్తులకి వీళ్ళు పనిచేయడం ద్వారా వీళ్ళ యొక్క దోషాలన్నీ కూడా అవతలకి ట్రాన్స్ఫర్ అవుతాయమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే గురుగ్రహం మార్పుల వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో కూడా చాలా వివరంగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.